ప్రముఖ స్వయం ప్రకటిత స్వామీజీ నిత్యానంద విషయంలో ఆసక్తికర విషయం ఒకటి వెలుగులోకి వచ్చింది. అత్యాచారం మరియు లైంగిక వేధింపుల ఆరోపణల నేపథ్యంలో రెండు వేల పంతొమ్మిదిలో దేశం నుండి పారిపోయిన నిత్యానంద మరణించాడని ఇప్పుడు వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. అయితే ఆయన మరణించినట్టు అధికారికంగా ఏ వార్త బయటకు రాలేదు. నిత్యానంద మేనల్లుడు శ్రీ నిత్య సుందరేశ్వరానంద నిన్నటి రోజున వీడియో కాన్ఫరెన్స్లో ఆధ్యాత్మిక ప్రసంగంలో దిగ్భ్రాంతికరమైన ప్రకటన చేసినట్లు జాతీయ మీడియా పేర్కొంది. హిందూ ధర్మాన్ని కాపాడడానికి నిత్యానంద తన జీవితాన్ని త్యాగం చేశాడని ఆయన పేర్కొన్నారు. ఈ విషయం ఆయన అనుచరులను ఆందోళనకి గురిచేసిందని వెల్లడించారు. నిత్యానంద నిజంగా చనిపోతే ఆయన పదివేల కోట్ల సంపదను ఎవరు పొందుతారు అనే దానిపై పెద్ద ఎత్తున వార్తలు వస్తున్నాయి. ఆయన ఆస్తులను రంజిత క్లెయిమ్ చేస్తుందా లేదా మరొకరు ఎవరైనా ముందుకొస్తారా అనే దానిపై పెద్ద ఎత్తున చర్చలు జరుగుతున్నాయి. ఆయన ప్రస్తుత ఆచూకీ ఇంకా తెలియలేదు. తమిళనాడులోని తిరువన్నామలైలో జనవరి ఒకటి పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిన జన్మించిన నలభై ఏడేళ్ల నిత్యానంద ప్రస్తుతం కైలాసంలో ఉన్నట్లు వార్తలు వస్తున్నాయి. రెండు వేల పంతొమ్మిదిలో ఆయన దేశం నుంచి పారిపోగా ఆ తరువాత కైలాసం అనే దేశాన్ని స్థాపించినట్లు వార్తలు వచ్చాయి.